ఈరోజు మన వాక్యం, పరలోకంలో నీ స్థలం ఎంత? పరలోకంలో నీ స్థలం ఎంత? దయచేసి ప్రతి ఒక్కరూ మరి దేవుని మాటలు ప్రతి ఒక్కరు వినాలని కోరుచున్నాను. పరలోకంలో నీ స్థలం ఎంత? అదేంటి భూమి మీదే సరిగ్గా స్థలాలు లేవు, పొలాలు లేక కొట్లాడుకొని గొడవలు ఆడుకొని జైలు వెళ్తున్నాము, ఇదేంటి పరలోకంలో స్థలం ఉందా మా కోసమని చాలామంది మీలో అనుకోవచ్చు. చాలామందికి ఇల్లు కూడా సరిగ్గా లేకుండా ఉండవచ్చు. గవర్నమెంట్ వారు స్థలం ఇస్తే, కట్టుకోవడానికి డబ్బులు ఇస్తే దానితోనైనా ఇల్లు కట్టుకోవడానికి ఎందరో డబ్బు లేని వారు వాళ్ళు కూడా ఆలోచిస్తున్న వారు ఎందరో ఉండవచ్చు ఈ భూమి పైన. గవర్నమెంటు ఎంతో కొంత స్థలం ఇస్తే దాంట్లోనైనా ఇల్లు కట్టుకోవడానికి, నివసించుకోవడానికి అని చాలామంది ఈ భూమి మీద కట్టుకోవడానికి ఇలా డబ్బు లేని వాళ్ళు ఎంతో ఆశ ఉండొచ్చు. కానీ దేవుడు ఏమంటున్నాడంటే, ఈ భూమి మీద మీ స్థలాల గురించి ఆలోచించకండి. ఈ భూమి మీద మీ స్థలాల గురించి ఆలోచించకండి. మనం ఇంతకుముందు చూసుకున్నట్లయితే ఇంతకుముందు ఉన్న భూముల రేట్లు ఇప్పుడున్న భూముల రేట్లు ఎంతో పెరిగినాయి. ఒకప్పుడు చాలా తక్కువకు మన ప్లాట్లు కానీ భూములు కానీ దొరికేవి. ఇప్పుడు లక్షల్లో మరి కోట్లలో రేట్లు పలుకుతున్నాయి. మనిషి ఏమైపోయాడంటే చివరికి ఆ భూమి కోసము ఏమైపోయాడంటే సెంటున్నర భూమి అయినా ఉంటే చాలు హాయిగా బ్రతికేయచ్చు అనుకుంటున్నాడు మనిషి. ఏమనుకుంటున్నాడు? ఇప్పుడున్న జనరేషన్లో సెంటున్నర భూమి ఉన్నా నేను బ్రతకొచ్చు అని అనుకుంటున్నాడు. భూమి అంటే మీకు ఇంత పిచ్చి ఉందని దేవుడు తెలిసి, భూమి మీద మీ ఆస్తుల మీద మీకు ఎంత పిచ్చి ఉందో నాకు ముందే తెలుసు కాబట్టి స్థలాల విషయంలో దేవుడు ఏం మాట్లాడుతున్నా ఒకసారి చూడండి. యోహాను సువార్త 14వ అధ్యాయము 2వ వచనం. యోహాను సువార్త 14వ అధ్యాయము 2వ వచనం.
మా తండ్రి ఇంట
నా తండ్రి ఇంట్లో
అనేక నివాసములు
అనేక నివాసములు కలదు, లేని ఎడల నీతో చెప్పుదును.
లేని యెడల మీతో నీకు స్థలము వెళ్ళుచున్నాను.
చాలు చాలండి. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. దేవుడు ఏమంటాడు అంటే, భూమి మీద మీరు స్థలాల కోసమా ఆలోచించకండి. మీకు భూమి మీద ఎంత పిచ్చిందో, లేకపోతే భూమి మీద మీకు స్థలాలు లేవని ఎంత చింతిస్తున్నారో ఆ చింత మొత్తం తీసివేయండి. మీకు ముందే నేను స్థలాలు సిద్ధపరచడానికి వెళ్ళుచున్నాను అని దేవుడు తెలియజేస్తున్నాడు. పరలోకంలో మనకు చాలా పెద్ద పెద్ద స్థలాలు ఉన్నాయి. పరలోకంలో చాలా పెద్ద పెద్ద స్థలాలు ఉన్నాయి, పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్ ఉన్నాయి అక్కడ. చాలా మంది అనుకోవచ్చు, పరలోకానికి ఎవరు వెళ్తారు, అంత మంచిగా నీతిగా బతకాలిగా, దేనికోసము ఒక్కరో ఇద్దరు వెళ్తారు పరలోకం అనుకోవచ్చు. కానీ అనేకులు చాలా మంది వెళ్తారు ఆ పరలోకానికి. పరలోకానికి ఒకరే ఇద్దరు వెళ్ళరు మనం అనుకున్నట్లు. చాలా మంది అనేకులు వస్తారు ఆ పరలోకానికి. దేవుడు ఏమంటున్నాడు? నేను స్థలము సిద్ధపరచ వెళుచున్నాను. అనేకులు వస్తారు కాబట్టి దేవుడు స్థలాన్ని సిద్ధపరచడానికి ఆయన వెళ్ళి ఉన్నాడు. లేనిడలా మీతో చెప్పుదని ఆయన తెలియజేస్తున్నాడు. ఈ భూమి మీద చాలా మంది నిజమే స్థలాల కోసం భూముల కోసం కొట్లాడుకోవట్లేదా? మన వాళ్ళే, దేవుని నమ్మిన మన వాళ్ళే, క్రైస్తవులైన మనమే వాక్యము అన్నీ ఎరిగి కూడా జైల్లో వెంట మళ్ళీ చాలామంది కొందరైతే హత్యలు చేసుకోవడానికే వెళ్ళిండ్రు, ఒకరినొకరు చంపుకోవడానికి వెళ్ళారు. ఎందుకు ఇంత ప్రయాసము? అసలు భూమి నీదే. చాలామంది మనిషి ఏమనుకుంటారంటే, నా కష్టం, నా డబ్బుతో నేను కష్టపడి చెమట కార్చి భూమి సంపాదించా, ఆ ఇల్లు కట్టుకోవడానికి నేను ఎంత ప్రయాసపడ్డా నీకు తెలియదు అని చెప్తుంటాడు. నీవు ప్రయాసపడితే మళ్ళీ దేవుడు ఏం చేసిండు? దేవుడు నీకోసం ఏం ప్రయాసపడలేదా? నీవు సంపాదించావా? నీ చెమట కార్చి నీవు సంపాదించావా భూమి? ఎప్పుడైనా ఆలోచించావా భూమి ఎవరు కలగజేశారు, ఆకాశం ఎవరు కలగజేశారని? ఇవన్నీ ఇచ్చింది దేవుడే కదా. మనకున్న భూమి, మనకున్న ఇల్లు, వాటిని చూసైనా ఏ రోజైనా మనం ఆలోచించామా, దేవా ఈ కాస్త పొలము నాకు ఇచ్చినందుకు నేను దాంట్లో ఆహారం పండించుకోగలుగుతున్నా, దేవా మీ కృతజ్ఞతలు. ఈ కాస్త ఇల్లు నాకు ఇచ్చినందుకు నివసించడానికి మీ కృతజ్ఞతలు, ఇవన్నీ మీరిచ్చిందే దేవా అని ఏ రోజైనా మనం దేవుని కృతజ్ఞత చెల్లించామా? లేదు. మనం ఏమనుకున్నామంటే ప్రతి ఒక్కరము ఇక్కడ ఈ భూమే స్థిర నివాసం అనుకుంటున్నాం. ఏమనుకుంటున్నాము? ఈ భూమి స్థిర నివాసం, మాకు చావు లేదు అనుకుంటున్నారు. ఇక ఉన్న ప్రతి ఒక్కరు చనిపోతారు. ఇక ఉన్న ప్రతి ఒక్కరూ చనిపోతారు ఏదో ఒక రోజు. నీవెంత సంపాదించినా అవన్నీ కూడా ఈ భూమి మట్టిపాలు కావాల్సిందే. కొందరు అంటుంటారు, పిల్లలకు కావాలి, నేనున్న ఈ కాలంలో ఇల్లు లేదు, నా తర్వాత నా పిల్లలు కూడా ఉండాలి నివసించడానికి, వాళ్ళు ఎలా బ్రతకాలి అనుకుంటారు. రేపటి గురించి నీకెందుకు?
అసలు ఈ దస్తావేజుల్లో ఏముందో ఫస్ట్ ఇది ఆలోచించాలి. ఈ బైబిల్ అనే దస్తావేజుల్లో దేవుడు నీకు ఎంత స్థలం సిద్ధపరిచాడో దాని గురించి ఆలోచన చేయాలి. దేవుని వాక్యం ఏం చెప్తుంటే, రేపటి గురించి నీవు ఆలోచించకు, ఏ దినం గురించి నీవు ఆలోచించకు, రేపు ఏం జరుగుతుందో నీకు తెలియదు అని దేవుడు తెలియస్తున్నాడు. మన వాళ్ళు ఏం చేస్తారు? ముందు జాగ్రత్త, ఫ్యూచర్ రేపు ఎలా ఉంటుందో తెలియదు, ఇప్పుడే ఒక గజ స్థలం కొని పెట్టుకుంటే జీవితాంతం బ్రతకొచ్చు. జీవితాంతం బ్రతుకుతాం మనం ఈ భూమి పైన. ఎప్పుడు మన ఆయుష్ ముగిస్తుందో తెలియదు. అందుకే దేవుడు పరలోకంలో నీ స్థలం ఎంత అని ఆయన తెలియపరుస్తున్నాడు. అక్కడ అనేక నివాసములు కలవు, పెద్ద పెద్ద నివాసములు కలవు. సగానికి సగం పరలోకంలో దేవదూతలే ఉన్నారు ఆ స్థలంలో. అలాంటి స్థలంలో దేవుడు మనకు నివాసాలు ఏర్పరచడానికి ఆయన వెళ్ళి ఉన్నాడు. ఈ భూమి పైన మీరు ఈ స్థలాల కోసం కొట్లాడకండి, ఈ స్థలాల కోసము మీరు కొట్లాడకండి. ఈ భూమి పైన మీ చింత మొత్తం తీసివేయండి. మాకు స్థలం లేదు, ఇల్లు లేదని గవర్నమెంట్ కూడా మాకు ఏం సాయం చేయలేదు మీరు ఆలోచించకండి. ఎవరి మీద మీరు ఆధారపడకండి, దేవుని మీదే మనమంతా కూడా ఆధారపడాలి. ఎందుకంటే మనిషి పైన ఆధారపడితే ఎప్పుడు మోసం చేస్తారో తెలియదు. రాజకీయ నాయకులు హామీ ఇస్తారు, కానీ అది నెరవేర్చరు. ఎప్పుడు మాట మారుస్తారో తెలియదు. అదే నీకు స్థలం కావాలన్నా ఏది కావాలన్నా దేవుని సన్నిధిలో మోకరించి అడిగితే ఆయన సాయం చేస్తాడు. దేవుని వాక్యం ఏం తెలుసా అంటే, నీకు ఎంత కష్టం వచ్చినా, ఎంత ఇబ్బంది అయినా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఒక మనిషి పైన భూమి మీద ఏ మనిషి పైన నీకు ఎంత హామీ ఇచ్చినా అతని పైన నీవు నమ్మకం పెట్టుకోవద్దు. ఎంత సహాయం చేసినా నీవు ఆ మనిషి పైన నమ్మకం పెట్టుకోవద్దు. ఎందుకంటే నీ నమ్మకం మొత్తం దేవుని పైన ఉండాలి. మనిషి ఎప్పుడు మారతాడో తెలియదు. అదేవిధంగా చాలామంది ఈ భూమి పైన ఏముంది, ఈ భూమి పైన చాలామంది ఏం చేస్తారు, ఒక కుటుంబంలో ఒక భార్య ప్రయాసం, ఉదయం లేచినప్పటి నుంచి ఇల్లు ఊడ్చుకుని బట్టలు ఉతుకోవడము, వంట చేయడము, ఆమె జీవితాంతం అదే, ఇంకా అదే జీవితం అనుకుంటది. ఒక భర్త ఉదయం లేచినమ్మనే తొందరగా రెడీ అవ్వాలి, స్నానం చేయాలి, డ్యూటీకి వెళ్ళిపోవాలి. కుమారుడు అంటే వాళ్ళ పుట్టిన కుమారుడు తొందరగా స్నానం చేయించాలి, స్కూల్కి పంపించాలి. ఒక కుటుంబంలో భర్త ప్రయాసపడతాడు, ఒక భార్య గారు ప్రయాసం పడతారు, కుమారుడు ఇంట్లో పుట్టిన పిల్లలు కూడా ప్రయాసం, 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 ప్రయాసం. జీవితాంతం ఈ భూమి మీద ఉన్న కుటుంబం మొత్తం ప్రయాసమే. దేనికోసం ప్రయాసం పడుతున్నాం అంటే రేపటి దినంలా మంచిగా బ్రతకడానికి తన కాలపైన అని దానికోసం ఆలోచిస్తున్నాడు. కానీ అందుకు దేవుడు ఏమంటున్నాడు, ఈ ప్రయాసమంతా మొత్తం మాని సమస్త జనులారా, ఈ భూమి పైన ఉన్న ప్రతి ఒక్కరు ఏమంటున్నాడు దేవుడు, సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తాను అని దేవుడు అంటున్నాడు. ఆ మాట చూడండి, ప్రకటన గ్రంథం 14వ అధ్యాయము 13వ వచనం.
అంతటా ఇప్పటి నుండి ప్రభునందు మృతులంది మృతులు ధన్యులని
అంతటా ఇప్పటి నుండి ప్రభువునందు మృతునందు మృతులు ధన్యులని రాయమని పరలోకము నుండి ఒక స్వరము చెప్పగా వింటిని.
రాయమని పరలోకము నుండి ఒక స్వరము శబ్దించితిని.
నిజమే, వారు
వారు తమ ప్రయాసములు మాని విశ్రాంతి పొందుదురు.
తమ ప్రయాసములు మాని విశ్రాంతి పొందుదురు.
వారి క్రియలు వారి వెంట.
చాలు చాలండి. తమ ప్రయాసములు మాని విశ్రాంతి పొందురు. తమ ప్రయాసములు అంటే మీ కుటుంబం కోసం, మీకోసం భూమి పైన ఉన్న ప్రయాస గురించి తెలియజేస్తున్నాడు ఈ వచనం. దేవుని కోసం ఎవరైతే నీ సువార్త ప్రకటిస్తే దేవుని కోసం బ్రతుకుతారో వాళ్ళు ప్రయాసం దేవుడు చూసి వాళ్ళకు విశ్రాంతి కలగజేస్తానని దేవుడు తెలియజేస్తున్నాడు. మనం చాలామంది నిజంగా ఎప్పుడైనా పరలోకంలో నా స్థలం ఎంతుందని ఏ రోజైనా మనం ఆలోచించినామా? భూమిపైన స్థలం కోసం ఆలోచించినాం, కానీ పరలోకంలో నాకంటూ స్థలం ఉందా, అసలు దేవుడు నాకంటూ ఏమైనా స్థలం కలుగా చేశాడా, ఉంచాడా అని ఏ రోజైనా మనం ఆలోచించామా? ఏ రోజు కూడా ఆలోచించలేదు. ఎప్పుడు కూడా ఈ లోకం కోసమే, ఎప్పుడు కూడా ఈ లోకం కోసం దీనికోసం ప్రయాసపడుతున్నాం, కానీ దేవుని చిత్తం ఏదో అసలు ఎవరు గ్రహించలేకపోతున్నాం. అదేవిధంగా యెషయా గ్రంథం చూడండి. యెషయా గ్రంథము 65వ అధ్యాయము యెషయా గ్రంథం 65వ అధ్యాయము 17వ వచనం.
తోటలో
ఇదిగో నేను క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని సృజించుచున్నాను. ఇప్పుడు ఉన్న ఆకాశము మరి ఇప్పుడున్న భూమి ఏంటిది? ఇది పాతది. మీరు బాగా ఆలోచించాలి. ఇప్పుడున్న ఆకాశము, ఇప్పుడున్న భూమి ఇది చాలా పాతది. దేవుడు ఏమంటున్నాడంటే నేను మీ కొరకు కొత్త ఆకాశమును కొత్త భూమిని సృష్టిస్తున్నాను. ఎప్పుడు? ఎవరైతే ఈ భూమి పైన దేవుని కోసం బ్రతుకుతారో, ఎవరైతే దేవుని సువార్త ప్రకటిస్తూ దేవుని కోసం ప్రయాస పడతారో వారి కొరకు ఏమంటాడు? నేను కొత్త ఆకాశము కొత్త భూమిని సృజించుచున్నాను, మునుపటివి మరువబడును, జ్ఞాపకమునకు రావు. మునుపటివి అంటే మనం ఈ భూమి పైన ఉన్నాం కదా, చనిపోయిన వెంటనే ఎవరైతే దేవుని కోసం బ్రతుకుతారో వారు పరలోకం వెళతారు. అక్కడ వెళ్ళిన తర్వాత నీ భూమి పైన ఏం చేసినావో అవన్నీ నీకు గుర్తుకు రావు. నీ పిల్లలు గుర్తుకు రారు, నీ భర్త కూడా గుర్తుకు రారు, నీ ఏ ఊర్లో నివసించినావో గుర్తుకు రావు. అవన్నీ కూడా నీవు చనిపోయిన వెంటనే, ఇక్కడనే భూమి పైన ఉండనే చనిపోయిన వెంటనే మొత్తం నీ మైండ్లో ఉన్న మైండ్ సెట్ మొత్తం దేవుడు డిలీట్ చేస్తాడంట. అవన్నీ కూడా నీకేం గుర్తుకు రావు. పరలోకం వెళ్ళిన వెంటనే అవన్నీ కూడా ఏం గుర్తుకు రావు.
ఒక విషయం చెప్పాలంటే మనం అందరం కూడా పరలోకం నుంచి వచ్చిన వారమే. ఆదాము ఎవరి నుంచి వచ్చాడు? దేవుని నుంచి వచ్చాడు, అవునా లేదా? ఆదాము ఎవరు కలగజేశారు? దేవుడే కలగజేశారు. దేవుని నుంచి వచ్చిన ఆదాము, ఆదాము నుంచి మనం అందరం కూడా వచ్చినాం. మనం కూడా ఒకప్పుడు పరలోకంలో ఉన్నవారమే. కానీ అక్కడ విషయాలు ఏమైనా మనం గుర్తున్నాయా? ఈ భూమి పైన వచ్చినాక ఏ ఒక్కటి గుర్తులేదు. అందరం కూడా మర్చిపోయినామా లేదా? ప్రతి ఒక్కరు పరలోకం నుంచి ఏ ఒక్కరు గుర్తులేదు. దయ్యం ఏం చేసిందంటే ప్రతి మనిషికి మనోనేత్రాల గుడ్డితనం కలగజేసింది. అక్కడ ఉన్నవన్నీ ఏటి కూడా గుర్తుకు రాకున్నట్లు. అదేవిధంగా భూమి పైన వచ్చిన మనము కూడా ఇప్పుడు ఎవరైతే దేవుని కోసం బ్రతుకుతారో వాళ్ళు చనిపోయినంట పరలోకం వెళ్ళిన వెంటనే ఇక్కడ నీ భూమి పైన చేసినవన్నీ కూడా ఏమి నీ జ్ఞాపకం రావు. ఒకవేళ జ్ఞాపకం వచ్చినాకు మన మానవ జీవితం ఎలాంటిది భూమి పైన, పరలోకం ఆడుకున్నాక ఏమని గుర్తుకొస్తాయి? ఒకవేళ వచ్చినా అరే నేను మిద్ద పైన బట్టలారేసిన వర్షం వస్తుంది తీయాలే, అరే మా ఇంటికాడ కోళ్ళు ఉన్నాయి కప్పాలే, ఇవే వస్తుంటాయి ఈ లోక ఆలోచనలు. పరలోకంలో నీ దాని గురించి ఆలోచించినాకు దేవుడు ఇంకా ఏమనుకుంటాడు? కాబట్టి దేవుడు ఏం చేశాడంటే నీ కుటుంబము, నీ పిల్లలు ఇవన్నీ కూడా ఏవి గుర్తుకు రావు. ఇంకా నీవు చనిపోయిన వెంటనే ఇవన్నీ కూడా ఇక్కడితోనే సమాప్తం, అవన్నీ కూడా ఏవి గుర్తుకు రావు. ఎవరైతే దేవుని కోసం బ్రతుకుతారో వారు పరలోకం వెళ్ళిన తర్వాత అవన్నీ ఏమి గుర్తుకు రావు. అదేవిధంగా ఈ విషయం పేతురు గారికి అర్థమైంది. పేతురు గారికి అర్థమైంది. అలాగా పరలోకంలో మా కొరకు అనేక నివాస స్థలములు ఉన్నాయా? అయితే ఈ భూమి పైన వాళ్ళకున్న ఆస్తులు మొత్తం చరాస్తి రాసులు అమ్మి మరి దేవుని పాదాల దగ్గర పెట్టరు. అప్పుడున్న కాలంలో అపొస్తలుల పాదముల యొద్ద పెట్టరు. 12 మంది శిష్యులు యేసుక్రీస్తు వారు ఉన్న కాలంలో ఆ 12 మంది శిష్యులు కూడా తమ చర ఆస్తులు, చర అంటే కదిలే వస్తువులు, బండ్లు, చర స్థిర అంటే భూములు, అర్థమవుతుందా? చర అంటే కదిలే వస్తువులు, కదిలే వస్తువులు అంటే బండ్లు, బండ్లున్న అదేవిధంగా స్థిరాస్తులు అంటే భూములు. ఇవన్నీ కూడా దేవుని సువార్త కోసం వాళ్ళు ఇచ్చారు. తమ డబ్బులు వాళ్ళు ఇచ్చారు దేవుని సువార్త జరగాలని. వాళ్ళు ఎంతగానో ప్రయాసపడ్డారు. అప్పుడున్న కాలంలో చాలా భూములు వాళ్ళకు ఒకరొకరికి చాలా ఎకరాలు ఉండేటివి, చాలా పశువులు ఉండేటివి అప్పుడు కాలంలో. కానీ అవన్నీ కూడా వాళ్ళు ఆలోచించలేదు. ఇంత భూమి, ఇంత ఆస్తి మేము ఎలా మా పిల్లలకు కావాలి కదా ఆలోచించలేదు. ఆ శిష్యులు కూడా ఎప్పుడు కూడా రాబోయే మా పిల్లలు కావాలి కదా, వాళ్ళు ఏ విధంగా బ్రతుకుతారో ఆలోచించలేదు. అన్నీ కూడా ఏమి ఆలోచించలేదు. దేవుడు ఏమైతే చెప్పిండో మీరు వెళ్ళి సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించని ఏ వాక్యం అయితే దేవుడు బోధించడో ఆ 12 మంది శిష్యులకి వాళ్ళందరూ ఆ వాక్యాన్ని గ్రహించి దేవునికి లోబడి వాళ్ళకున్న ఆస్తి మొత్తం తెచ్చి దేవుని పాదాల దగ్గర పెట్టారు. ఇప్పుడున్న మన కాలంలో మనం కూడా మనం ఒక మందిరం కట్టుకుంటున్నాం. ప్రతి ఒక్కరము దేవునికి ప్రతి ఒక్కరూ ఈ మందిరం కట్టడానికి మన వంతు మనము ప్రతి ఒక్కరూ సహాయం చేయాలి. ఎందుకంటే నీకు జాబ్ ఉన్నా ఏమున్నా అవన్నీ కూడా దేవుడు ఇచ్చిన ఆ సంగతి ఎప్పుడూ నీవు మర్చిపోవద్దు. మొన్నైతే ఇచ్చినాం కదా మళ్ళీ ఇవ్వాలనా అని ఇవన్నీ అనకూడదు. దేవునికి నీ ఎంత ఇచ్చినా తక్కువే. నీవెంత ఇచ్చినా ఏదో ఒక రోజు నీకు నూరంతలు వేయంతలుగా దేవుడు అభివృద్ధి కలగజేస్తాడు. నీ కుటుంబంలో నీవు అనుకో రీతిగా ఎంతోగానో దేవుడు విస్తరింపజేస్తాడు. దేవుని విషయంలో ఎప్పుడు కూడా సనుగుణంగా ఇవ్వాలి. ఆనాడు కాలంలో 12 మంది శిష్యులు మళ్ళీ వాళ్ళు ఎలా ఇచ్చారు? వాళ్ళకు సరిగ్గా దేవుడు కనబడలేదు, దేవుడు అంటే తెలియదు, ఆయన స్వరాన్ని విన్నారు. అప్పటి కాలంలో మనకన్నా ఇప్పుడు ఆరాధన చేసుకోవడానికి మందిరం ఉంది, సేవకులు ఉన్నారు. అప్పటి కాలంలో ఓన్లీ దేవుని స్వరం విన్నే ఆ మాటకు లోబడ్డారు. నిజమైన దేవుడు ఈయనే అని గ్రహించి ఆయనకు లోబడి బ్రతికారు. అంత నమ్మకంగా వాళ్ళు బ్రతికారు. వాళ్ళు అంత నమ్మకంగా బ్రతికారు కాబట్టి ఆ పరలోకంలో 12 మందికి 12 సింహాసనాలు ఉన్నాయి. ఆ 12 మంది సింహాసనాలకు ఈ అపొస్తలుల పేర్లే ఉన్నాయి. ఇప్పటి వరకు ఆదాము మొదలుకొని ఇప్పటి వరకు నేటి వరకు ఈ 12 మంది ప్రపంచమంతా తిరిగిన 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 సువార్త ప్రకటించరు. ఓన్లీ కాలినడక ధరనే. అప్పటి కాలంలో పడవ లేకపోతే కాలినడకనే. అరణ్యంలో ఎడారిలో కాలినడక నడుచుకుంటూ ఎన్నో కొన్ని మైళ్ళ కిలోమీటరు. అపోస్తలుడైన పౌలు అయితే మొదటి ప్రయాణం, రెండో ప్రయాణం నేను ఇంతకుముందు సండే స్కూల్ పిల్లలకు దాని గురించి మొత్తం రాయించాను. 2000 చిల్లరు, 2000 కిలోమీటర్లు అపోస్తలుడైన పౌలు తిరిగాడు. 3 దేశాలు, 4 ఖండాలు, ఇన్ని ప్రాంతాలు ఎలా తిరగగలిగాడు అపోస్తలుడైన పౌలు? దేనికోసం తిరిగాడు? తన కుటుంబం, పిల్లల కోసం, భవిష్యత్తు కోసం, ఆస్తి స్థిరపరచడానికి తిరగలేదు. దేవుని సువార్త ప్రకటించడం కోసము ఆయన అన్ని దేశాలు తిరిగాడు. అదేవిధంగా రెండో పేతురు 3వ అధ్యాయము 13వ వచనం, 3వ అధ్యాయం 13వ వచనం,
ఆయనను
రెండో పేతురు 3వ అధ్యాయము, రెండో పేతురు 3వ అధ్యాయము 13వ వచనం. ఆయనను మనం ఆయన వాగ్దానం బట్టి క్రొత్త ఆకాశముల కొరకును క్రొత్త భూమి కొరకును కనిపెట్టుకొనుచున్నాము. ఈ రోజు ఈ మధ్యాహ్న కాలంలో ప్రతి ఒక్కరూ కూడా మనం ఏమి కనిపెట్టుకుని ఉండాలంటే ఆ కొత్త ఆకాశం కొత్త భూమి కోసమే మనం అందరం కూడా కనిపెట్టుకుంటూ ఉండాలి. మనకంటూ పరలోకంలో స్థలాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరూ గ్రహించాలి. మీరు స్థలం లేదని ఎవరు చింతించకండి. ఆయన మన కొరకు అనేక నివాసములు ఆయన కలగజేయడానికి మరి వెళ్ళాడు. ఆ వచనం మళ్ళీ ఒకసారి చూడండి. యోహాను సువార్త 14వ అధ్యాయము, యోహాను సువార్త 14వ అధ్యాయము 2వ వచనం మళ్ళీ ఒకసారి చూడండి.
నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని యెడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెలుచున్నాను. నా తండ్రి ఇంట అనేక స్థలములు ఉన్నాయి. ఈరోజు కూడా మనం అందరం కూడా ఇప్పటి నుంచి మనం అందరం కూడా ఈ భూమి పైన స్థలాల కోసము ఎవరు కూడా కొట్లాడకుండా, గవర్నమెంట్ వరకు నాకు ఏ సహాయం చేయలేదు నిరుత్సాహపడకుండా, ఎవరు ఇవ్వకున్నా నీకు పరలోకంలో గొప్ప స్థలాలు ఉన్నాయి. అక్కడ గొప్ప గొప్ప స్థలాలు ఉన్నాయి. నాకు తెలిసి 100 కిలోమీటర్లకు ఒక ఆ పరలోకం ఎలా ఉంటదంటే 100 కిలోమీటర్లకి ఒక స్తంభం, అంటే ఒక గుమ్మం. 100 కిలోమీటర్లకి ఒక పెద్ద పెద్ద గుమ్మాలు ఉంటాయంట, పెద్ద పెద్ద గుమ్మాలు ఉంటాయంట. ఆ గుమ్మాలకు కూడా ఎవరైతే ఆ 12 మంది అపోస్తలులు ఉన్నారో వాళ్ళ పేర్లే రాయబడ్డాయంట. అలా పేర్లు మన పేర్లు కూడా రాయబడాలంటే ఈ లోకంలో ఉన్నప్పుడే మనము దేవుని సువార్త చేయాలి. కనీసం దేవుని సువార్త మనకు చెప్పడానికి రాదు అంటే కూడా దేవునికి మరి మందిరం విషయంలో కానీ, మీటింగ్ విషయంలో కానీ, దేవుని వాక్యం విషయంలో కానీ, మళ్ళీ ఆర్థికంగా మరి డబ్బు కూడా సహాయం చేయాలి. నీకు వాక్యం చెప్పడానికి వీలు కాదు, వాక్యమే నేను సువార్త చెప్పలేను అన్నప్పుడు కూడా మరి మందిరాన్ని కట్టడానికి కోసం మనము డబ్బు సమకూర్చాలి, దానికి సహాయం చేయాలి. కాబట్టి ఈ భూమి పైన ఉన్న మనం అందరం కూడా ఈ లోకం కోసం, స్థలాల కోసం మనం ఆశించకూడదు. మహామహిమగల దేవుడు, ఆకాశంలో మహాకాశంలో పట్టజాలని మహిమగల దేవుడు, ఆడున్న పరలోకం, ఆయన ఉన్న పరలోకంలో మనకి ఇవ్వాలనుకుంటున్నాడు స్థలాలు. ఆ గొప్ప పరలోకంలో మనం అందరం కూడా ఎవరైతే ఈ భూమి పైన ఆయన కొరకు బ్రతుకుతారో వారికి నేను స్థలాలు సిద్ధపరుస్తాను అని తెలియజేస్తున్నాడు. అదేవిధంగా రెండో కొరింథీ రెండో అధ్యాయం, రెండో కొరింథీ రెండో అధ్యాయము 14వ వచనం.
అక్కడి నుండి మా ద్వారా
మా ద్వారా ప్రతి స్థలమందును క్రీస్తును గూర్చిన జ్ఞానము యొక్క సువాసనను కనపరచుచు ఆయన యందు
ప్రతి స్థలము క్రీస్తును గూర్చి జ్ఞానము యొక్క వాసన కనుపరచు ఆయన యందు ఎల్లప్పుడూ
మమ్మును ఎల్లప్పుడూ
విజయోత్సవాలు
విజయోత్సవముతో ఊరేగించుచున్న దేవునికి స్తోత్రము.
ఊరేగించుచున్న
ఇప్పటి నుంచి మనం అందరము కూడా ఏం చేయాలి? మా ద్వారా ప్రతి స్థలమందును క్రీస్తును గూర్చిన జ్ఞానము యొక్క సువాసనను కనపరచుచు, క్రీస్తును గురించిన క్రీస్తుని గురించిన వాక్యము, ఆయన గురించిన మాటలు, ఆయన జనన పునరుత్థానం గురించి, క్రీస్తు గురించిన ప్రతి ఒక్కరము ఇప్పటి నుంచి మనం ప్రకటించాలి. అలా ప్రకటిస్తేనే మనము పరలోకంలో మన స్థలం ఎంతనో మనకు తెలుస్తుంది. కాబట్టి ఎవరు కూడా భూమి పైన స్థలాలు లేవని చింతించకుండా పరలోకంలో మనకు అనేక స్థలాలు ఉన్నాయి, వాటిపైన మనం మనసు ఉంచుకోవాలి. ఎందుకంటే ఈ భూమి మనకు స్థిరం కాదు, ఈ భూమి మనకు స్థిరం కాదు. మన బంధువులు, నీ రక్త సంబంధులు ఎందరు ఉన్నా నీ దగ్గర డబ్బు ఉంటేనే నీ దగ్గరకు వస్తారు. డబ్బు లేదనుకోండి నిన్ను ఎవరు పలకరివ్వరు. కానీ దేవుడు అలా కాదు. దేవుడు ఏం చెప్తున్నాడంటే దేవుని వాక్యంలో ఎవరైతే ఎక్కువ డబ్బు ఉంటుందో వాళ్ళని అస్సలు పట్టించుకోడంట దేవుడు. ఎవరైతే ఎక్కువ డబ్బు వచ్చిన వానికి ఏమొస్తుంది? గర్వం వస్తుంది. కాబట్టి ఎవరైతే ఎక్కువ డబ్బు ఉంది, నా దగ్గర ఆస్తి ఉంది, అంతస్తులు ఎవరైతే అనుకుంటారో వాళ్ళ దగ్గర అసలు దేవుడు ఉండడంట. ఎవరైతే అప్పటి పూర్తి పని చేసుకొని బ్రతుకుతాడో, పూట గడవడం కోసం సంపాదించుకుంటూ జీవిస్తాడో ఈ లోకంలో దేవుని కోసము, అలాంటి వారి దగ్గరనే దేవుడు ఉంటాడు. కాబట్టి ఈ విషయాలు ప్రతి ఒక్కరు గమనించాలి. ధనవంతులు లాజరు విషయంలో చూసాం. అదేవిధంగా మరి యోబు విషయంలో ఎంతో గొప్ప ఆస్తి, తూర్పు దేశంలో అతని వంటి ఆస్తిపరుడు ఎవరు లేరు. అంత గొప్పగా దేవుడు ఆశీర్వదించాడు. చివరకు తన భార్య, తన స్నేహితులు కూడా నీవు దేవుని దూషించి మరణమవు, ఇంకా చనిపో, నీ దేవుని నిన్ను పట్టించుకోడు అంటారు. ఆయనకు పండుకోవడానికి ఇలా శరీరం అంతా కురుపులే. ఇలా వండుకున్నా ఆ కురుపులు చీములు కట్టి చీములు కారుతున్నాయి. పండుకోవడానికి లేదు, కూర్చోవడానికి లేదు, ఎంతో నొప్పి. అలాంటి స్థితులు ఉన్నప్పుడు కూడా దేవుని మాత్రం అస్సలు దూషించలేదంట యోబు గారు. ఏమన్నాడు? అంతమంది తిడుతున్నా ఇట్లా, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయాను, ఈ ఆస్తి మొత్తం అన్ని కూడా నేను సంపాదించింది కాదు, నాకు దేవుడు ఇచ్చాడు, నేను నమ్ముకున్న నిజమైన దేవుడు నాకు ఇచ్చాడు, ఇదంతా కూడా ఆయనే తీసుకెళ్ళిపోయాడు అని ఎంతో నమ్మకంగా విశ్వాసం కలిగి ఉన్నాడు. చివరికి మళ్ళీ దేవుడు ఏ ఆస్తి అయితే పోగొట్టుకున్నాడో, ఏ కుమారులైతే కుటుంబాన్ని పోగొట్టుకున్నాడో అంతకు దేవుడు రెండంతలుగా యోబు గారికి దయచేశాడు. కాబట్టి ఈ లోకంలోనంత మనం కూడా యోబు లాంటి భక్తి కలిగి మనం అందరం కూడా జీవించాలి. అదేవిధంగా పరలోకంలో మరి మన స్థలం ఎంత ఉందో ఇక్కడి నుంచైనా ఇప్పటి నుంచైనా మనం అందరం గ్రహించి పరలోకంలో మనకు అనేక స్థలాలు ఉన్నాయి. ఎవరు కూడా చింతించకండి. ఎవరైతే దేవుని కోసము బ్రతుకుతారో వాళ్ళకి పరలోకంలో స్థలము ఉంటుంది. కాబట్టి ఈ భూమి పైన ఉన్న మనం క్రైస్తవులైన వారు కాబట్టి ఇక నుంచైనా ఏదో పాత జీవితం జీవించాం, కానీ దేవుని నమ్ముకున్న మనం కాబట్టి ఇక నుంచైనా స్థలాల కోసం కానీ ఈ భూముల కోసం కానీ ఎప్పుడు కూడా కొట్టాడవద్దు.
దాని గురించి ఎప్పుడు కూడా కొట్లాడవద్దు. చాలా మంది ఎంతో ప్రయాసపడుతుంటారు, ఎంతో ప్రయాస. అదేదో కానీ ఆదివారం వచ్చినప్పుడే ఇంకా ఇల్లు దులుపుకోం, కానీ ఆదివారం వస్తేనే ఏం చేయాలి? ఇల్లు దులుపుకోవాలి, ఇదంతా శుభ్రపరచుకోవాలంటారు. ఇల్లు దులుపుకోకపోతే దేవుడు రాడా నీ ఇంట్లోకి? ఎవరు చెప్పారు? దేవునికి కావాల్సింది నీ హృదయం. ఎవరైతే మనం కరెక్ట్ టైంకు దేవుని మందిరానికి వస్తారో దేవుడు వాళ్ళని ఎక్కువగా ఆశీర్వదిస్తాడంట. అందరికంటే ముందు ఎవరైతే దేవుని మందిరంలో పాల్గొంటారో వారి దేవుడు ఎక్కువ ఆశీర్వదిస్తాడు. అదేదో మరుసటి రోజే శనివారమో ఏదో ఒక రోజు ముందు ఇల్లు శుభ్రం చేసుకుని అయిపోతుంది కదా, ఆదివారమే సిద్ధపరచుకోవాలా? ఆదివారం నీ పనిని పెట్టుకుంటావు, టైం లేట్ అవుతుంటుంది. ఇక్కడ సారు పాటలు స్టార్ట్ చేస్తాడు, చివరికి వాక్యం స్టార్ట్ చేస్తాడు, తర్వాత ముగింపు ప్రార్థన, ఆమెన్. అంటే మనం ఇంకా మనము అవన్నీ చేస్తేనే దేవుడు ఆశీర్వదిస్తాడు, అవన్నీ కూడా శుభ్రపరచుకుంటేనే దేవుడు ఆశీర్వదిస్తాడు అనుకుంటున్నాం. అది కాదు, దేవునికి కావాల్సింది మన హృదయము. దేవునికి కావాల్సింది నీ హృదయము. ఈ భూమి పైన ఉన్నంత వరకు దేవుడు నీ హృదయాన్ని చూస్తాడు కాబట్టి నీ పై రూపాన్ని అసలు చూడడు. కాబట్టి ప్రతి ఒక్కరం గ్రహించి ఈ వాక్యం ప్రతి ఒక్కరము మనం అందరం కూడా గ్రహించాలి. స్థలాల కోసం ఎవరు కొట్లాడవద్దని దేవుడు మనకు స్థలాలు ఎంతో సిద్ధపరచాడు. కాబట్టి మరి ఇచ్చిన అవకాశానికి, ఈ వాక్యం చెప్పడానికి అవకాశం ఇచ్చిన సంఘ కాపరి గారికి, మరి సంఘ పెద్దలకు ప్రభునామందన చెల్లిస్తూ ముగిస్తున్నాను.